నెల్లూరు అనిల్ గార్డెన్స్లో కృష్ణ చైతన్య జూనియర్ కళాశాలల యాన్యువల్ డే వేడుకలు కృష్ణ చైతన్య విద్యా సంస్థల వ్యవస్థాపకులు మరియు చైర్మన్ డాక్టర్ ఆర్వి కృష్ణారెడ్డి, విద్యా సంస్థల డైరెక్టర్ రాణా ప్రమోద్ రెడ్డి గార్ల ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఆర్వి కృష్ణారెడ్డి మాట్లాడుతూ, తమ కళాశాలల వార్షికోత్సవ వేడుకలు జరుపుకోవటం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత లక్ష్యాలను చేరుకుని మంచి స్థాయిలో స్థిరపడాలని సూచించారు. రాబోయే రోజుల్లో డిగ్రీ, ఇంటర్మీడియట్ పరీక్షల్లో అత్యుత్తమ మార్కులు సాధించిన వారికి గోల్డ్ మెడల్ అందిస్తామని తెలియజేశారు. ఆ దిశగా విద్యార్థులు అంకిత భావంతో చదివి పరీక్షల్లో మంచి మార్కులు సాధించే దిశగా కష్టపడాలన్నారు. తమ కళాశాల విద్యార్థులు ఉన్నత స్థాయిలో స్థిరపడి తిరిగి తమ కళాశాలల వేడుకలకు అతిథులుగా రావాలని ఇది తన ఆకాంక్ష అని తెలిపారు. ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, 26 ఏళ్ల కిందట తన గురువుగారు కృష్ణారెడ్డితో కలిసి కృష్ణ చైతన్య విద్యా సంస్థలను ఏర్పాటు చేశామని తెలిపారు. 140 మంది విద్యార్థులతో కృష్ణ చైతన్య కళాశాలను ఏర్పాటు చేశామని, నేడు కృష్ణ చైతన్య విద్యా సంస్థలో సుమారు 17,000 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారని తెలిపారు. తమ కళాశాలలో చదువుకున్న వారి పిల్లలు నేడు తమ కళాశాలల్లో విద్యను అభ్యసించడం తమకు ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. కృష్ణ చైతన్య విద్యా సంస్థల్లో విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధిస్తూ రాష్ట్ర స్థాయిలో తమ సంస్థ ఖ్యాతిని ఇనుమడింపచేయటం అతనికి ఎంతో ఆనందాన్ని ఇచ్చే విషయమన్నారు. విద్యార్థులు బాగా చదువుకుని వారి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. విద్యార్థి దశ నుంచే లక్ష్యాన్ని నిర్దేశించుకుని లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విద్యార్థులు ఉన్నత స్థానాలకు చేరుకోవాలన్నారు. అనంతరం విద్యార్థులు ఆటపాటలతో డాన్సులు చేసి సందడి చేశారు.
ప్రిన్సిపల్ పరమామయ్య సార్ని మీ అందరి కరతాళ
అనేక సంవత్సరాణం దీవేన హరతే పాపం రాధాదీపం నమామ్యహం. ఓం ఐం హ్రీం ఐం ఐం ఓం. దాతా పురస్తాద్యమదా జహాత చక్ర ప్రవిద్వాన్ ప్రవిదక్షరసః. చక్రసంచారిణీం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీ
నెక్స్ట్ క్లాస్ డైరీ. ఇప్పుడు మనం హోంవర్క్స్ అన్ని కూడా టీచర్ మనకి క్లాస్లో వాట్సాప్ ద్వారా ఇంకొక రకంగా మనకు చెప్తూ ఉన్నారు. అలా కాకుండా ఈ యాప్లోనే మన హోంవర్క్స్ కూడా తెలుస్తూ ఉంటాయి. ఏ డేట్ అనేది అది క్లిక్ చేస్తే ఆ డేట్లో ఉండే హోంవర్క్స్ అన్ని కూడా మనకు తెలుస్తూ ఉంటాయి. సో that ఎప్పుడైనా మనం మిస్ అయిన క్లాసెస్ నీట్గా కూడా హోంవర్క్స్ తెలుసుకొని అది ప్రిపేర్ అయ్యి నెక్స్ట్ క్లాస్కి వెళ్తూ ఉండొచ్చు.
విస్తీతసాధనం ప్రణో దేవి సరస్వతి. లక్ష్మీం
చంద్రపద్మదలాయతాక్షి విశ్వప్రియే విష్ణుమయే ప్రతిష్టతి.
ఓం లక్ష్మీం వసుజోద్భవ ఆదిత్యాయ తేజో భవ బ్రహ్మైవ వాయుర్భవ.
ఉన్నాను. ఈరోజు కృష్ణ చైతన్య జూనియర్ కళాశాల వార్షికోత్సవము చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా పిల్లలకి చెప్పేది ఏంటంటే, భవిష్యత్తులో మంచి గుణగణాలతోటి పైకి రావాలి. తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా బాగా చదివి మంచి స్థానంలో ఉండి భవిష్యత్తులో తల్లిదండ్రుల్ని మీరు బాగా చూడాలని చెప్పి ఈ సందర్భంగా పిల్లలకి మనం చేస్తున్నా. మా కళాశాలలో ఉన్నటువంటి టీచింగు, నాన్ టీచింగు ప్రోత్సాహంతో ఈ కళాశాల చాలా ముందుకి నడుస్తూ వస్తుంది. భవిష్యత్తులో కూడా ఇంకా ముందుకి నడుస్తుందని చెప్పి చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో డిస్ట్రిక్ట్ ఫస్ట్ సాధించినటువంటి విద్యార్థులకు, మా కళాశాల విద్యార్థులు ఎవరైతే సాధిస్తారో వాళ్ళకి మా తల్లిదండ్రుల పేరు మీద బంగారు పతకాన్ని బహుకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తూ, అటువంటి అవకాశం భగవంతుడు కల్పించాలని చెప్పి భగవంతుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఒక యాప్ని లాంచ్ చేయడం జరిగింది, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ స్టూడెంట్స్ అందరు ఇక్కడ సంబంధించి. ఈ యాప్ ద్వారా పిల్లలు కానీ పేరెంట్స్ కానీ మొత్తం ఆల్రౌండ్ డెవలప్మెంట్ పిల్లల గురించి తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. లైక్ వాళ్ళ అటెండెన్స్ దగ్గర నుంచి, వాళ్ళ హోంవర్క్స్ దగ్గర నుంచి, వాళ్ళకి రాబోయే షెడ్యూల్ దగ్గర నుంచి, ఆ ఫీ బ్యాలెన్సెస్ దగ్గర నుంచి, లైవ్ ట్రాకింగ్ లైక్ వ్యాన్ కానీ మ్యాజిక్ కానీ వాటి ట్రాకింగ్ దగ్గర నుంచి మొత్తం కూడా A to Z వాళ్ళకి ట్రాకింగ్ జరుగుతూ ఉంటుంది. సో ఇలాగే ఇంక ముందు కూడా ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీతో పాటు ఇంక ముందు కూడా వేరే వేరే కోర్సెస్ స్టార్ట్ చేస్తాం జరుగుతుంది. అలాగే నాకు కూడా వెళ్ళటం జరుగుతుంది. ఇలాగే మీ అందరి ఆశీస్సులతో కృష్ణ చైతన్య కాలేజెస్ ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఆయు.
26 సంవత్సరాల క్రితం అంటే 1998లో నేను మా గురువు గారు అయినటువంటి కృష్ణారెడ్డి గారితో కలిసి కృష్ణ చైతన్య ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ని ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంటుంది. ఈ మధ్య కాలంలోనే తెలుస్తూ ఉంటుంది, మా దగ్గర మొట్టమొదటిగా చదువుకున్నటువంటి పిల్లల యొక్క పిల్లలు ఈరోజు మరలా మా కాలేజీలో ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ చేర్పించడానికి వస్తూ ఉన్నారు. ఒక జనరేషన్ కంప్లీట్ అయినా కూడా ఈ రోజుకి కూడా 98లో ఒక 140 మంది పిల్లలతో ప్రారంభమై ఈరోజు సుమారుగా 17,000 మంది దాకా కూడా ఇయర్ బై ఇయర్ పిల్లలు పెరుగుతూ ఉన్నారు. మంచి రిజల్ట్ కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. అలా డిగ్రీ, ఇంటర్మీడియట్, పీజీ అన్ని ప్రొఫెషన్స్లో కూడా కృష్ణ చైతన్య ఇన్స్టిట్యూషన్స్ ఒక మంచి ఇన్స్టిట్యూషన్స్గా డెవలప్ కావడానికి ఇక్కడ ఎంతోమంది కష్టపడుతూ ఉన్నారు. ప్రధానంగా 26 సంవత్సరాల నుంచి ఆ రోజు జాయిన్ అయినటువంటి టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ ఈ రోజు కూడా చాలామంది మన దగ్గరే కొనసాగుతూ ఉన్నారు. ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో ఇట్లాంటి సంఘటనలు చాలా అరుదుగా కూడా కనపడతాయి. మరి తప్పకుండా ఒక నమ్మకం అయితే ఉంది, భవిష్యత్తులో కూడా ఇదే విధంగా పిల్లలకు కానీ వారి తల్లిదండ్రుల మనసులకు దగ్గరయ్యేలాగా పిల్లలు ఏ ఒక్కరు కూడా మన దగ్గర చదువుతున్నటువంటి పిల్లలు ఇబ్బంది పడకుండా వారు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేలాగా ఇన్స్టిట్యూషన్స్ రన్ చేయాలన్న ఒక ఆలోచనతో ఇన్స్టిట్యూషన్స్ రన్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా అలానే ఇన్స్టిట్యూషన్స్ అందరి మనసులకు దగ్గర అవుతాయని, నెల్లూరు జిల్లానే కాకుండా మిగతా జిల్లాలకు కూడా కృష్ణ చైతన్య విద్యా సంస్థలు దగ్గరయ్యేలాగా ప్రజల ఆశీస్సులు ఇన్స్టిట్యూషన్స్ మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.